లాక్డౌన్ కారణంగా అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేస్తున్నారు. కానీ VSB టీవీలో వచ్చిన ఒక వార్తకు స్పందించిన దేవుడు, ఎస్ ఆయన దేవుడే. తండ్రి కొడుకులు వారిద్దరూ ఒక మంచి స్నేహితులు. చలించిపోయారు. ఏం చేయాలని అడిగారు. మీ ఇష్టం సార్, ఓకే. అయితే వారన్న ఒక్క మాట వారిరువురిని దేవుడిగా మార్చింది. మా ఫోటో వద్దు, మా పేరు వద్దు, కానీ వారి ఆకలి తీరాలి. ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లో సరే అనక తప్పలేదు. ఒకరోజు సాయంత్రం ఒక వ్యాన్ నిండుగా కవర్లు, నిండుగా అంటే వరుసగా పేర్చేసి వచ్చాయి. నాకు ఫోన్ చేశారు. తండ్రి కొడుకు వారు బావమరిది ముగ్గురే వచ్చారు. నేను, నా తమ్ముడు హేమశంకర్, మరొక మిత్రుడు, ముగ్గురు, ఆరుగురు, రెండు పడవల నిండా ఈ కవర్లు. ఏవైతే లబ్ధిదారులకి అందాలనుకున్నామో ఆ కవర్లు. పడవ ప్రయాణం. నాలో ఏదో తెలియని ఆతృత, ఎప్పుడు ఆ మత్స్యకారుల కుటుంబాల్లో ఆనందం చూస్తాను అని చెప్పేసి. గోదారమ్మ అలలపై అలా రెండు పడవల నిండుగా సామాన్లతో మేము కూడా ఒక ప్రక్కగా కూర్చుని వెళ్ళాం. మత్స్యకారుల కుటుంబాల వద్దకు సుమారు 75 కుటుంబాలకు ఈ యొక్క ఏవైతే బియ్యం, కూరగాయలు, నిత్యావసర వస్తువుల కిట్ అక్కడ చేరగానే వారిలో తెలియని ఆనందం. ఎందుకంటే ఎందరో వస్తుంటారు, పోతుంటారు, ఎవరికి తోచిన వాళ్ళు చేస్తుంటారు. కానీ పేరు చెప్పడానికి కానీ ఫోటో తీయడానికి కానీ ఒప్పుకొని ఒక మహానుభావుల కుటుంబం ఉంటుందని వాళ్ళకి ముందుగా తెలియదు. తరువాత తెలిసి ఒక్కటే, అయ్యా మీ కుటుంబం బాగుండాలి అని ఎవరూ చెప్పకుండా అందరూ ఒక్కసారిగా చేతులెత్తి దండం పెడితే ఎస్, అదే ఇప్పుడు మీరు చూస్తున్న సన్నివేశం. సో ఇలాంటి దాతలు మరింత మంది ముందుకు వచ్చి మధ్య దిగువ తరగతి కుటుంబాలను ఆదుకోవాలని కోరుకుంటూ VSB channel పిలుపుకు స్పందించిన ఆ కుటుంబానికి, పెద్దలకు, పిల్లలకు అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాం. మీ SURESH.
ఉండాలి కదా.
ఇది కేవలం నేను తెలియజేయడం వరకే చేశాను. ఆ దాత మహానుభావుడు ఆయన, వీళ్ళ ముగ్గురే. ఇందులో కేవలం ఏంటంటే నేను పలానా చోట ఇబ్బంది పడతాను తెలియజేయడం వరకే నా ప్రయత్నానికి వారు అవకాశం ఇచ్చారు. వారికైతే అందరి ముందు మాత్రం పాదాబంధనాలు ఖచ్చితంగా.
గౌరవనీయులు సుభాష్ గారికి,
అదే వాళ్ళు బాగుండాలని కోరుకోండి, ఇంకా 10 మంది పెట్టే స్థాయికి రావాలని మాత్రం కోరుకోండి భగవంతుని.
గౌరవనీయులు మరి మహానుభావుకి ఇవాళ 70 కుటుంబాలకి తెచ్చాడంటే ఒక రాజకీయ నాయకులు కూడా అలా తేలేకపోయారు కూడా. కానీ మరి అతన్ని అందరూ కూడా మన బిడ్డలు పిల్లలకి అందరూ కూడా నమస్కారం, అతని రెండు పాదాలకు నమస్కారం. ఇచ్చిమెంట్.